ఎవరన్నా జడ్పీటీ సభ్యులు ఉంటే వారందరూ కూడా జిల్లా పరిషత్ సంబంధించినటువంటి జడ్పీటీ సభ్యులు ఇన్వాల్వ్ చేయండి. ఎక్కడ ఏ సర్పంచ్ ఉన్నా పార్టీలకు అతీతంగా జరగాలి, పార్టీలకు అతీతంగా జరగాలి. ప్రజాప్రతినిధులందరూ కూడా గౌరవించే సాంప్రదాయాన్ని ఈనాడు Telugu Desam party, Janasena party, Bharatiya Janata party కొనసాగిస్తున్న విషయాన్ని స్పష్టంగా చెప్తా ఉన్నాం. ఈనాడు ఇది ప్రజాప్రభుత్వం, దుష్టమైన ప్రభుత్వం కాదు, దుర్మార్గమైన ప్రభుత్వం కాదు అనే మాటని చెప్పడానికి ఈ మాట చెప్తా ఉన్నా. గత ప్రభుత్వంలో ప్రతిపక్ష పార్టీగా సర్పంచ్ నెగ్గిన వారికి గౌరవం లేదు, ఎంపీడీ సభ్యులకి లేదు, జడ్పీడీ సభ్యులకి లేదు, ఆఖరికి ఆఫీసు అంటే ఆఫీస్ కూడా ఇవ్వలేని పరిస్థితి గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ పార్టీ చేసిన దుర్మార్గాన్ని ప్రజలు అర్థం చేసుకున్నారు, వారికి బుద్ధి చెప్పారు. కానీ ఈరోజు చెప్తాను, ప్రజా సమక్షంలో ప్రజల యొక్క బాగోగులు కోరి ఎవరు ప్రజాప్రతినిధి అయినా, ఇవాళ వైఎస్ఆర్ పార్టీ ప్రజాప్రతినిధి అయినా, సర్పంచ్ అయినా, ఎంపీసీ అయినా, ఇతర హోదాలో ఉన్న వైఎస్ఆర్ పార్టీ అయినా, ఈనాడు తెలుగుదేశం పార్టీ ఉన్నా, జనసేన ఉన్నా, భారతీయ జనతా పార్టీలు ఉన్నా, కాంగ్రెస్ పార్టీలు ఉన్నా, బిఎస్పీలో ఉన్నా, ఇంకా ఏ వివిధ రాజకీయ పార్టీలో ఎవరున్నా కూడా అందరినీ సమానం చూడవలసిందిగా అధికారులు ఆదేశిస్తూ ఉన్నాను. ఇది ప్రజాప్రభుత్వం తప్ప, అధికారం ఉండే అధికారాన్ని ఉపయోగించుకోవడం తప్ప కక్ష పూరితమైన వాతావరణాన్ని కొనసాగించడానికి మా ప్రభుత్వం సిద్ధంగా లేదని మాటలు చెప్పడానికి ధైర్యంగా ఈరోజు వేదిక పెట్టారు. ఈ వేదిక ద్వారా ఒకటే సైడ్ సూచిస్తా ఉన్న అధికారులందరికీ కూడా ఇది ప్రజా ప్రభుత్వం, ప్రతిపక్షాన్ని గౌరవించే ప్రజా ప్రభుత్వం కావాలని చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఆలోచిస్తున్న ప్రభుత్వంగా మేము భావిస్తా ఉన్నాం. ఇటువంటి ప్రభుత్వాన్ని ఆదరించమని గౌరవించమని అధికారుల్ని మా ఆలోచనలు అర్థం చేసుకుని కింద స్థాయి వరకు ప్రజాప్రతినిధులందరూ కూడా గౌరవించమని చెప్తా ఉన్నాం. ఎక్కడైతే ప్రజాప్రతినిధులు తెలుగుదేశం పార్టీ కానీ ఇతర రాజకీయ పార్టీ లేరో అక్కడ కూడా కార్యకర్తలు, మా తెలుగుదేశం పార్టీ జనసేన కార్యకర్తలు కూడా ఆహ్వానించండి మరొక సందేశాన్ని ఇస్తా ఉన్నా. తద్వారా ఏవైతే కష్టపడి ఈనాడు దుర్భాగ్యమైన ప్రభుత్వాన్ని ఇంటికి పంపించడానికి ప్రయత్నం చేశారో వారికి కూడా గౌరవం దక్కే విధంగా మీరు పనిచేయమని చెప్పి మీ అధికారులు ఇక్కడ ఆదేశిస్తూ ఉన్నాం. ఈనాడు మీ అందరికీ ఒకటే చెప్తా ఉన్నాం, నిన్న మొన్నటి వరకు ఆత్మ ధైర్యాన్ని ప్రజాప్రతినిధులు కోల్పోయారు. ఈరోజు చెప్తా ఉన్నాం, వైఎస్ఆర్ పార్టీ.
వారిద్దరు కూడా వచ్చినారు. తదుపరి ఆచరణ రావడం వి అవినాష్ అమరేష్, నెక్స్ట్ వినయ్ కిరణ్, వినయ్.